మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాచమల్లు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వలన పేద విద్యార్థులకు విద్య, వైద్యం దూరమైపోతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలలు చంద్రబాబు నాయుడు అప్పుల పాలు చేశాడని, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం ఈ ప్రభుత్వానికి పరిపాటైందన్నారు. ప్రజల స్వేచ్ఛ సంక్షేమం కోసం అలుపెరుగని ఉద్యమాలు, పోరాటాలు చేస్తామని స్పష్టం చేశారు. బుధవారం ఉదయం అన్వర్ హాలు వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి శివాలయం, రాజీవ్ సర్కిల్ మీదుగా ర్యాలీగా వెళ్లి ప్రొద్దుటూరు ఇన్ఛార్జి తహసీల్దార్ సుదర్శన్కి వినతిపత్రం సమర్పించారు.
చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉండి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రానికి ఒక మెడికల్ కాలేజ్ తీసుకురాలే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రి అయితేనే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాడు. ఆయన మెడికల్ కాలేజ్ తీసుకురాకపోవడం పైగా జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజల కోసం తీసుకొచ్చినటువంటి వైద్య విద్య, ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. ప్రైవేట్ పరం చేయడం వలన పిల్లలకు విద్య దూరం అవుతుంది, అధిక ఖర్చుతో కూడిన భారం అవుతుంది. పేద ప్రజలకు వచ్చే జబ్బులకు లక్షల రూపాయలు చెల్లించి వైద్యం చేసుకోవాల్సిన పరిస్థితి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లభ్యమవుతుంది. ఈ రెండు పేదవారికి, రాష్ట్ర ప్రజలకు నష్టం కష్టం కలిగిస్తుందని చెప్పి ఆయన ప్రభుత్వం చేత మెడికల్ కాలేజ్ నిర్వహించేదానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతులు తెచ్చి రాష్ట్ర ప్రభుత్వ నిధుల ద్వారా కాలేజీలను కన్స్ట్రక్షన్ చేసి దాదాపుగా ఒక ఐదారు కాలేజీలు కూడా రన్ అయినాయి. ఐదారు కాలేజీలు రన్ అయ్యేదానికి సంసిద్ధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. తన అనునయులకు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దండుకోవాలని చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి సాధించినటువంటి మెడికల్ కాలేజీల వల్ల పిల్లలు చదువుకుంటే ఆయనకి ఎక్కడ కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడింపజేస్తాయో అని చెప్పి అసూయాగ్రస్తుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఈ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు. దీన్ని వ్యతిరేకిస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అనేక రకాలుగా విన్నవించి చూసినాం, అనేక రకాలుగా పాత్రికేయ సమావేశాల్లో మా నాయకులు మేము చెప్పినాం. ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకునే నేపథ్యంలో కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చినారు ప్రజల ముందుకు. ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి రాష్ట్రంలో కోటి మంది సంతకాలు చేస్తున్నారు. ఏమని? ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయొద్దు, గవర్నమెంట్ నడపాలి, మాకు మా పిల్లలకి ఇదే శ్రేయస్కరము, లాభదాయకము, ఆరోగ్యకరం అని చెప్పి కోటి సంతకాలు.
ఒక రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభా కలిగిన రాష్ట్రంలో కోటి మంది సంతకాలు సేకరించి గవర్నర్కి ఇస్తానారంటే ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తుంది, ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయానికి పెద్దపీట వేస్తుంది. నియంత్రిత పాలన కలిగిన పాలన కలిగినటువంటి హిట్లర్, ముస్సోలిని లాంటి వ్యక్తులైతే మాత్రమే ప్రజా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ కోవకు చెందిన వాడే, ఆ డిఎన్ఏ సంబంధించిన వాడే చంద్రబాబు నాయుడు. ముస్సోలిని, హిట్లర్ డిఎన్ఏకి సంబంధించిన వాడే చంద్రబాబు. నియంత్రిత పాలన, నిరంకుశమైనటువంటి పాలన, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా అపహాస్య పాలు చేసి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రంలో ప్రజలకు స్వేచ్ఛ ఉండాలా, సంపద ఉండాలా, ఈ ప్రజలకు సం సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించగలగాల. ఆ లక్ష్యం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తారు. ఇప్పుడు మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఈ ఉద్యమంలో కూడా ఎంఆర్ఓ గారి కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక వినతి పత్రాన్ని ఇచ్చి గవర్నర్ గారికి మేము కోటి సంతకాల సేకరణల ఉద్యమంలో భాగంగా కోటి సంతకాలు అందించబోతున్నాం, దయచేసి ప్రభుత్వానికి, గుడ్డి ప్రభుత్వానికి, దున్నపోతు నిద్రపోతు నిద్రపోతున్న ప్రభుత్వానికి, హిట్లర్ పోకడగలిగిన ఈ ప్రభుత్వానికి మా అభిప్రాయాన్ని, మా మనోసంకల్పాన్ని తెలియజేయండి అని చెప్పి సంబంధించిన అధికారులకు విజ్ఞాపన పత్రాన్ని అందజేస్తున్నాం. ఇది ఈ పొద్దుతో ఈ కార్యక్రమానికి, ఈ ఉద్యమానికి సమాప్తం. కానీ శేషమే శేషమే ఇది ఇంతటితో కాదు, ఈ రోజుకి సమాప్తం. మళ్ళీ రేపటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసేదానికి మరొక కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తెస్తాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దాన్ని అవలంబిస్తారు. కాబట్టి మెడికల్ కాలేజీలో ప్రభుత్వం నడిపేంత వరకు ఈ పోరాటం చేస్తాం. ఈ ముద్దు నిద్ర నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వం నిరంకుశంగా ఆలోచన చేస్తే మూడున్నర సంవత్సరం తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి చేతుల్లో కాలేజీలు ఉన్నా కూడా ఎవరి చేతుల్లో కాలేజీలు ఉన్నా కూడా మెడ వంచి ఆ కాలేజీలు తీసుకొని ప్రభుత్వం చేతుల్లో పెట్టి ప్రజలకు సంబంధించిన ఆస్తిని ప్రజల చేతుల్లో పెట్టి ప్రజలకే సౌలభ్యకరమైనటువంటి ఆసుపత్రులను, మెడికల్ కాలేజీలు అందించే ప్రయత్నం చేస్తాము. అది జరుగుతుంది.